హలో ఎవరు గతంలో షర్మిలా గారి బాణం చూసాం సో ఇప్పుడు విజయమ్మ గారి బాణం సో తాడేపల్లి వైపు దూసుకురాబోతున్నట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి అసలు ఏంటి ఇష్యూ ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సీనియర్ జండీ శియసరావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో ఏంటి సార్ ఇప్పుడు విజయమ్మ గారి బాణం అంటూ కూడా ఒకటి సర్కులేట్ అవుతుంది ఏంటి అసలు ఇప్పుడు మన షర్మిలా బాణం చూసాం కదా షర్మిలా గారిని అవును జగనన్న బాణం ఎవరు షర్మిలా గారు జగనన్న బాణం అని చెప్పి ఆవిడే చెప్పారు ఆవిడ గురించి ఆవిడే చెప్పి జగనన్న బాణం అని చెప్పేసి ఆవిడ ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు గురించి విజయం గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని చెప్పి ప్రచారం చేశారు ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అందరూ ప్రజల ముందుకి వెళ్ళారు విజయం గారు ప్రజలందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారి సతీమణికి ఉన్నటువంటి హోదా లేదంటే ఆ పైన ఉన్నటువంటి సింపతి లేదంటే ఆ పైన ఉన్నటువంటి గౌరవం ఇవన్నింటినీ కూడా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు ఆ తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యాల ఆ మీద ఉన్నటువంటి సంపతి పనిచేసింది సో జగన్ అన్న బాణం అని చెప్పి ఆవిడ షర్మిలా గారు తిరిగారు రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేశారు ఓకే బస్ యాత్ర చేశారు ప్రచారం చేశారు మా అన్న రాజశేఖర్ రెడ్డి చరిష్మాన్ని కొనసాగిస్తారు రాజన్న రాజ్యం కోసం మా అన్న పాటు పడతారని చెప్పేసి ఆవిడ ప్రచారం చేశారు ఆవిడ ప్రచారం కూడా పనిచేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎటగలకు రెండు వేల పంతొమ్మిదిలో సరే ఒక్క ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ప్రజలు కూడా ఇచ్చారు ప్రజలు ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు దాకా చూశారు ఏ విధంగా పరిపాలన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగింది కుటుంబంలో విభేదాలు వచ్చినాయి ఆస్తి గొడవలు వచ్చినాయి షర్మిలా గారు కొత్త పార్టీ పెట్టుకున్నారు తెలంగాణ నేను తెలంగాణ వచ్చి తెలంగాణకు సంబంధించి కోడల్ని తెలంగాణ కోడల్ని అని చెప్పి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టారు ఇక్కడ సరే ఆ తర్వాత విజయవంతంగా దాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు ఇప్పుడు ఆవిడ గత ఎన్నికల్లో పోటీ చేశారు కడప నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీకి అసలు డిపాజిట్లు కూడా లేవు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా అసలు ఆ పార్టీ ఉనికి లేదు దానికి కారణం ఏంటి రాష్ట్రాన్ని విభజించింది కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో చిరస్థాయిగా చరిత్ర ఉన్నంత వరకు నిలిచిపోతుంది సో కాంగ్రెస్ పార్టీకి ఆదరణ కాంగ్రెస్ పార్టీని ఆదరించేటువంటి పరిస్థితులు ఉండవు అసలు అందుకే ఇప్పుడు శర్మిలా గారు ఏం చేస్తున్నారు శర్మిళ గారు తన కొడుకుని ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తన కొడుకుని కర్నూలులో ఉల్లిపాయల ధర పెరిగిందని చెప్పేసి అక్కడ రైతులకి మద్దతు పలికే దానికి వెళ్తూ వెళ్తూ తన కుమారుని కూడా తీసుకెళ్లి ఆ వేదిక మీద సమయం చూసుకొని అవసరమైనప్పుడు తన కుమారుణ్ణి రాజకీయాల్లో తీసుకొస్తానని చెప్పి అనౌన్స్ చేశారు సార్ అయితే ఇప్పుడు ఇక్కడ హాట్ టాపిక్ గా మారిందనే చెప్పాలి సార్ ఆ ఇష్యూ యాక్చువల్లీ ఇంకా రాజకీయాల్లోకి కూడా రాలేదు సో దీని ఎఫెక్ట్ ఏమైనా కాంగ్రెస్ ఏమైనా బలం చేకూరు ఛాన్స్ ఏమైనా ఉన్నాయంటారా ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీలో అతన్ని అతన్ని నిలబెడతారా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి లేదంటే ప్రత్యేకమైనటువంటి పార్టీ పెడతారా అనేది కూడా ఒక చర్చ ఉంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిలా గారు వద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి చాలామంది అక్కడ డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా కంప్లైంట్ చేశారు చాలా సందర్భాల్లో కంప్లైంట్ చేశారు కానీ షర్మిలా గారిని కాదని చెప్పి ఇప్పుడు ఆడ తీసేసినా కానీ వచ్చే బెనిఫిట్స్ ఏమి లేవు కాంగ్రెస్ పార్టీకి అందువల్ల కంటిన్యూ చేస్తున్నారు ఒకవేళ ఇన్ కేసు కాంగ్రెస్ పార్టీ కనుక షర్మిలా గారిని పీసీసీ అధ్యక్షురాలుగా తొలగించేస్తే రాబోయేటువంటి పరిణామాలు ఏంటి ఆవిడ పార్టీ నుంచి బయటకు వస్తారేమో బయటకు వచ్చి కొత్త పార్టీ పెడతారేమో కొత్త పార్టీ పెట్టినా ఆశ్చర్యపు అవసరం లేదు కొత్త పార్టీ పెట్టి వాళ్ళ కుమారుడిని ప్రమోట్ చేస్తారేమో ఎందుకని అంటే ఆల్రెడీ నిన్న కనుక అబ్జర్వ్ చేస్తే ఆవిడ కర్నూలుకి ఉల్లిపాయ ఉల్లి రైతులకి స మద్దతు పలికేదానికి వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు వీడియో షూట్ చేసి ఆ వీడియోని అందరికీ ఇచ్చారు అందరికీ అందరూ తెలిసేలాగానే వచ్చారు వస్తూ వస్తూ వాళ్ళ కుమారుని కూడా తీసుకొస్తారు శర్మిల షర్మిల గారు సో వాళ్ళ మనవుణ్ణి ముద్దాడి విజయం గారు పంపించారు అంటే గారు వదిలినటువంటి బాణం అప్పుడేమో జగన్ అన్న వదిలిన బాణం శర్మిల ఇప్పుడు గారు వదిలిన బాణం రాజారెడ్డి రాజారెడ్డి వాళ్ళ తాత వాళ్ళ తాత పేరు పెట్టుకున్నారు సో రాజారెడ్డి రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం విన్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదే పదే అనేక సందర్భాల్లో రాజారెడ్డి రాజ్యాంగం గురించి చెప్పారు సో ఇప్పుడు అసలైనటువంటి రాజారెడ్డి వస్తున్నాడు అనేటువంటి సంకేతాలు షర్మిన గారు ఇచ్చేశారు సరే రెండు వారాల్లో రెండు రెండు వారాల్లో దీనికి క్లారిటీ రాబోతుంది అని చెప్పి చెబుతున్నారు ఎందుకు అని అంటే ప్రస్తుతం విదేశాల్లో ఎంఎస్ చేశాడు అతను ఈ మధ్యనే మ్యారేజ్ చేస్తున్నాడు టూ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ చేసుకున్నారు ఆ మ్యారేజ్ కి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళలేదు ఆ ఎంగేజ్మెంట్కి వెళ్ళినట్టున్నాడు కానీ మ్యారేజ్కి వెళ్ళలేదు సార్ ఇప్పుడు ఆయన ఎంఎస్ అయిపోయింది ఎంఎస్ అయిపోయిన తర్వాత అక్కడే బిజినెస్లు కూడా పెట్టున్నారు యుఎస్లో యుఎస్లో బిజినెస్లు చూసుకోవడానికి వెళ్తున్నాడు ఇప్పుడు వెళ్ళి టూ వీక్స్లో మళ్ళా తిరిగి వస్తాడు అక్కడ బిజినెస్లన్నీ సెట్ చేసేసి తిరిగి వస్తాడు తిరిగి వచ్చిన తర్వాత రాజకీయ పరమైన నిర్ణయం ఒకటి తీసుకోబోతున్నారు అనేటువంటిది ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చినటువంటి ఒక న్యూస్ పైగా రాజారెడ్డికి బాగా సపోర్ట్ ఎవరంటే విజయమ్మ గారు విజయమ్మ గారే దగ్గరుండి ముద్దాడి పంపిస్తున్నారు మనవడిని గతంలో రా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే ప్రోత్సహించి వెన్నంటి నడిచారు విజయ గారు ఇప్పుడు తన మనవణ్ణి వెన్నంటి నడుస్తు నడవడానికి సిద్ధపడ్డారు అని చెప్పి ఆ విజువల్స్ ని బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతుంది భవిష్యత్తులో ఎలా ఉండబోతుందంటే ఎలా చెప్పుకోవచ్చు సార్ ఎందుకంటే గతంలో ఇప్పుడు శర్మిలా గారు బాణంతో వచ్చారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బాగా వర్కోటైంది సో దీని వల్లే అని కూడా టాక్ ఉంది ఇప్పుడు అట్లానే విజయ్ ఎట్లా చూడచ్చు ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ మూడ్ ఎలా ఉంటుంది పబ్లిక్ మూడ్ని ఎలా కన్వర్ట్ చేసుకుంటారు పబ్లిక్ ని ఎలా అటెన్షన్ తీసుకుంటారు పబ్లిక్ ని ఎలా రిసీవ్ చేసుకుంటారు వీళ్ళు పబ్లిక్ పబ్లిక్ పట్ల ఏ విధంగా వీళ్ళు మెలుగుతారు వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఏమో పాత ఒక తర్వాత కొత్త ఒక వింత అని అంటారు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజల విషయంలో మనము రాజారెడ్డికి అవకాశం ఇవ్వరు అనుకో అనుకోవడానికి లేదు ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేయగలిగిందంతా చేశారు ఆంధ్రప్రదేశ్కి ప్లస్ లబ్ధి పొందారు సరే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని తీసేసినా కానీ గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు అందరికన్నా ఎక్కువ లబ్ధి పొందారు అక్కడ రాజధాని పెట్టడం రాజధాని భూములు రేట్లు పెరగడం ఇవన్నీ కూడా చూసాం మనం ఎక్కడో పది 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 లక్షలు పదిహేను లక్షలు ఉన్నటువంటి భూమి కాస్త ఏడు లక్ష ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాల తెలుగుదేశం పార్టీకి ఓటు వెళ్ళాలి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కృష్ణా గుంటూరు జిల్లాలో మొత్తం కలిపి రెండో మూడో వచ్చింది కదా సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మనం వాళ్ళ కొత్తని ఆహ్వానిస్తూ ఉంటారు అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత చేసినా కానీ ఇప్పుడు ఆ రెండు జిల్లాలు వాళ్ళకి ఆ రెండు జిల్లాలకే వాళ్ళకే లేనప్పుడు మిగతా జిల్లాలు వాళ్ళు ఎందుకు పడుచుకుంటారు ఆలోచిస్తారు కదా ఇప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాజారెడ్డి గారికి రాజారెడ్డికి మొగ్గు చూపుతారని అంటే ఏమో చెప్పలేము మనకేం తెలుసు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మూడు ఎలా ఉంటుందో ఏం కావాలో వాళ్ళ ఎన్నికల ముందు ఎలా ఆలోచిస్తారో కూడా తెలియదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ముందు పదహారు నెలలు జైల్లో గడిపించారు సరే లక్ష కోట్లు రెండు లక్షలు కోట్లు అన్నారు ఆయన అక్రమాలకు పాల్పడింది కిట్ పోకో కింద సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసి ముప్పై వేల కోట్లు అన్నారు ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి షార్ట్ షీట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ అంటే ఓట్లు వేశారు కదా అవును మరి రేపు రాజారెడ్డిని చూపిస్తే కొత్త వాడు వచ్చాడు రెడ్డి మనోడు వచ్చాడు రెడ్డి మించేలా పరిపాలన చేస్తాడు జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడని చెప్పేసి అనుకోవచ్చుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజ రాజశేఖర రెడ్డి కన్నా అద్భుతంగా చేస్తాడు రాజన్న రాజ్యం తీసుకొస్తారని చెప్పి ప్రచారం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు కదా నమ్మి ఓట్లు వేశారు కదా నమ్మి వేసి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు కదా ఏదైనా నూట యాభై ఒక స్థానాలు ఇచ్చారు కదా ప్రత్యేకించి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు ఇచ్చారు కదా మరి మనం ఊహించడం కష్టం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిపించినందువల్ల ఎంత నష్టం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ తెలుసు కానీ కానీ అక్కడ ఉండేటువంటి ఓటర్స్ని పూర్తి స్థాయిలో నమ్మడానికి లేదు సో కాబట్టి రాజారెడ్డి ప్రయోగం వర్కౌట్ అవుతుందా లేదంటే ఇప్పుడు మనం ప్రైమరీ స్టేజ్లో ఉన్నాం ఇంకా అనౌన్స్ చేయలే వాళ్ళు చేస్తారు ఇప్పుడు శర్మిల జగనన్న వదిలి బాణం అని చెప్పేసి ఎల్లేరు ప్రజలు రిసీవ్ చేసుకున్నారు అవన్నీ సొంత మీడియా ఉంది సొంత ఛానల్ ఉంది రేపు షర్మిళ గారు కూడా సొంత మీడియా పెట్టకపోయినా సోషల్ మీడియాని పెట్టుకుంటారు కదా ఒక ఛానల్ అయినా పెట్టుకుంటారు కదా సో ఆ ఛానల్లో చెప్తూ ఉంటారు రాజశేఖర రెడ్డి పోలికలు ఉన్నాయి లేకపోతే రాజారెడ్డి పోలికలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి లెగసీ ఉంది రాజేఖర్ రెడ్డి చర్ష్మా ఉంది ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా అని చెప్పుగా చెప్పుగా వినేవాళ్ళు వింటారు వింటే ఏమవుతుంది రాష్ట్రం అనేది అర్థం వాళ్ళు ఆలోచించుకోవాలి అలా కాకుండా ఈ ప్రచారానికి ప్రవోకింగ్కి భావోద్వేగాలకి పడిపోతే ఓటర్సు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పీరియడ్ ఏదైతే ఉందో అంత ప్లేస్కి అదే వస్తుంది ఇప్పుడు ఏంటి ఇప్పుడు రాజారెడ్డిని తీసుకొస్తారు ఆవిడ రాజారెడ్డిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలోనే లేకపోతే సొంత పార్టీ పెట్టుకుంటారు పెట్టుకొని ఆవిడ ఎలక్షన్కి క్యాంపెయిన్ తిరుగుతారు మరి రాజారెడ్డి ఏం చెప్తారు రెడ్డి మొత్తం రెడ్డి బొమ్మ పక్కనేమో విజయం గారు ఉంటారు నా మనడుకు ఒక ఛాన్స్ ఇవ్వండి మా కొడుకు ఇచ్చారు కదా మా మనవాడికి కూడా ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అంటారు వినేవాళ్ళు ఉంటే గెలుస్తాడు విన్న ఉంటే ఓడిపోతాడు వెరీ సింపుల్ ఓడిపోతే ఏమైతే గెలిస్తే ఏమైతే అందరికీ తెలుసు మనం చెప్పాల్సిన అవసరం లేదు సో కాబట్టి మనం ఇప్పుడు ప్రైమరీగా మనం ఎక్స్పెక్ట్ చేయలేం కానీ రాబోయే రోజుల్లో మాత్రం విజయం గారు దగ్గరుండి ప్రచారం చేపిస్తారని మాత్రం మనం అనుకోవడానికి అవకాశం ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ